శ్రీమన్మహాభారతము 615వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 68వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రౌపది త్రిభువనేశ్వరుడైనటువంటి శ్రీహరి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడిని స్మరించి ముఖాన్ని కప్పుకొని బాధతో రోదిస్తూ ఉంది. అట్లాంటి ఆ ద్రౌపది పిలుపును విని శ్రీకృష్ణ భగవానుడు యాజ్ఞసేన్యా వచశ్రుత్వా కృష్ణో గహ్వరితోభవత్ త్యక్త్వా శయ్యాసనం పద్భ్యాం కృపాలుః కృపయాభ్యగాత్. అట్లాంటి పిలుపును, ద్రౌపది పిలుస్తూ ఉండేటటువంటి పిలుపును, ప్రార్థనను విని శ్రీకృష్ణ భగవానుడు ఒక్కసారిగా తాను తన శయ్యను, ఆసనాన్ని అన్నింటినీ విడిచి దయాలువై పరువెత్తి వచ్చాడు. ఇక్కడ ద్రౌపది తనను రక్షించమని, హో కృష్ణ, కృష్ణంచ విష్ణుంచ హరిం నరంచ త్రాణాయ విక్రోశతి యాజ్ఞసేనీ తతస్తు ధర్మోంతరితో మహాత్మా సమావృణోత్ వై వివిధైః సువస్త్రైః. కృష్ణ, నారాయణ, హరి, పురుషోత్తమ అని ద్రౌపది ఆక్రోశిస్తుంది. అప్పుడు సాక్షాత్తుగా ధర్మస్వరూపుడైనటువంటి శ్రీ కృష్ణ భగవానుడు, ఆ మహాత్ముడు అదృశ్యుడై రకరకాల సుందరమైనటువంటి వస్త్రములతో ద్రౌపదిని ఆచ్ఛాదించాడు. అట్లా భగవానుడు ఆచ్ఛాదించిన తర్వాత దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాన్ని లాగుతూ ఉంటే తద్రూపం అపరం వస్త్రం ప్రాదురాసీత్ అనేకశః. అట్లాంటి వస్త్రాలే మరెన్నో వస్తూనే ఉన్నాయి, అట్లాంటి వస్త్రాలే కనిపిస్తూ ఉన్నాయి.
ధర్మస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క ప్రభావముతో అనేక రంగులు కలిగిన వస్త్రాలు కనిపిస్తూ ఉన్నాయి. అది చూసేసరికి సభలో ఒక భయంకరమైనటువంటి కోలాహలము చెలరేగింది. అట్లాంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూచారు. లోకములో ఏనాడు చూడనటువంటి అత్యద్భుతమైన దృశ్యాన్ని సభలో ఉండేటటువంటి రాజులందరూ చూచి ద్రౌపదిని శశంసుహు ద్రౌపదీం, ద్రౌపదిని అభినందిస్తూ దుశ్శాసనుడిని నిందిస్తూ ఉన్నారు. ఇక అప్పుడు శశాపతత్ర భీమస్తు రాజమధ్యే బృహత్స్వనః క్రోధాత్ విస్ఫురమాణౌష్ఠః వినిష్పశ్య కరే కరం. అప్పుడు భీముడు కోపముతో పెదవులు అదురుతూ ఉంటే చేతులు రాసుకుంటూ ఆ రాజుల సమక్షములో పెద్ద గొంతుతో ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు ఈ రకంగా: ఓ క్షత్రియులారా, నా మాట వినండి. ఇప్పుడు ఇంతకు ముందు ఎవ్వడూ ఇటువంటి ప్రతిజ్ఞ చేసి ఉండడు. ఇక ముందు కూడా ఎవ్వరూ ఇట్లాంటి ప్రతిజ్ఞ చెయ్యలేరు. ఓ రాజులారా, ఈ దుశ్శాసనుడు పాపాత్ముడు, దుర్మతి, భరత వంశానికి అపకీర్తిని తెచ్చాడు. అందుకని ఈ దుశ్శాసనుడిని యుద్ధములో వీడి గుండెలను చీల్చి నెత్తురు త్రాగుతా. ఈ మాటను ఆచరించి నేను కనుక చూపకపోతే నా పూర్వీకులు పొందినటువంటి ఉత్తమ గతులు నాకు ఉండవు అంటూ భీమసేనుడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.